అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. ఫిట్నెస్ అనేది అమ్మాయిలు చేయవచ్చా లేదా అనే క్వశ్చన్ ఈ మధ్యన బాగా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే అబ్బాయిలకి ఈజీగా మజిల్ గెయిన్ అయినట్టు, వాళ్ళు చేయగలట్టు చేసినంత ఈజీగా ఆ మహిళలకి ఆ బాడీ బిల్డ్ కానీ లేకపోతే ఫిట్నెస్ అనేది అంత ఈజీనా? సో ఇలాంటి డౌట్స్ మీకే ఉన్నాయి కదా, మరి ఈ డౌట్స్ అన్నిటికీ చెక్ పెట్టడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫీమేల్ ఫిట్నెస్ అలాగే న్యూట్రిషన్ Dietitian Deepthi గారు. ఆవిడని అడిగే విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఫిట్నెస్ ఫీమేల్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది.
అవును.
సో చాలామంది సెలబ్రిటీస్ని చూసి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు.
చేస్తున్నా.
కానీ కొంతమంది ఇంకా స్టిల్ నాకేమొస్తుందిలే, మజిల్ గెయిన్ నేను చేయగలనా, అసలు మన బాడీలో అంటే అబ్బాయిలకి మొత్తం ఫిజిక్ వేరు, అమ్మాయిల ఫిజిక్ వేరు కదా, సో అంత కేపబిలిటీ ఉంటుందా లేదా అని కొంతమంది డౌట్తోనే వెళ్ళకుండా ఆపేస్తున్నారు.
అవును. <laughs> అవును. అవును. వెళ్ళకుండా ఆపేస్తున్నారు. ట్రూ అది.
సో మీరు ఇన్ని రోజుల నుంచి ఒక చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చి ఉంటారు, ఫీమేల్ ఫిట్నెస్గా ఉన్నారు కాబట్టి చెప్పండి మ్యామ్, మీ దగ్గరికి వచ్చే ఈ ఉమెన్కి ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తుంటారు అసలు?
హ్మ్. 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 సో, బేసిక్‌గా జెంట్స్‌కుండే హార్మోన్స్ ఫీమేల్‌కుండవు. ఫస్ట్ మజిల్ అనేది బల్క్ అయితది మాకు. మేము బాయ్స్ లాగా అయితాం అనే ఒక కాన్సెప్ట్ ఒకటుంటది.
అవును, ఇది కనుక ఇట్లా వచ్చింది అనుకోండి.
బైసప్ వస్తది, ట్రైసప్ వస్తది. Then I am doing past 20 years. Then నాకు ఒక బైసప్ రాలే ఇంకా. My body is good. అంటే it's a maintenance అంతే. అలా అనేసి చేసి ఆపేస్తే పెరుగుతామా అంటే పెరుగుతారు. ఎందుకు పెరగరు? డైట్ చేసి ఆపేస్తే పెరగరా? మీరు ఒక ఫుల్ బిజీ వర్క్ స్టైల్లో ఉండి ఒక పూటనే తిని ఆ వర్క్ స్టైల్ కొంచెం మారాక 2 పూటలు తిన్నాక వెయిట్ పెరగరా? అప్పుడు తగ్గి. So it's common. ఎప్పుడైతే మీరు మంచి లైఫ్ స్టైల్లో ఉండి ఒక పర్మనెంట్ లైఫ్ స్టైల్ నేర్చుకుంటారో బాగుంటారు. సో మనం అనుకునేది ఫిట్నెస్ ట్రైనింగ్ గురించి. సో ఫిట్నెస్ ట్రైనింగ్కి వస్తే ఎవరైనా చేయొచ్చమ్మా. Any age group, like after 10 years. నేను ప్రతి పేరెంట్కి చెప్తాను, యాజ్ ఏ మదర్గా you go take with your girl. ఎందుకంటే అమ్మాయిల్లో ఈరోజు చాలా అవసరం. మజిల్ అనేది ఎంత వీక్గా ఉంటుందంటే నార్మల్గా నార్మల్ సిటప్ కింద కూర్చోలేకపోతున్నారు. 11-12 ఇయర్స్ అమ్మాయి నార్మల్ కింద కంప్లీట్
అవును, మండీలు వేసుకొని కూర్చోలేకపోతున్నారు.
అస్సలు. ఎందుకంటే మదర్ చెప్తలేరా, ఫాదర్ చెప్తలేరా, secondary. Always they are sitting up side, chair dining.
First reason ఏంటంటే డైనింగ్ టేబుల్ ఒకటే, అది అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి, కింద కూర్చుని అలవాటే లేదు.
లేదు, అక్కడి నుంచే కదా మజిల్ స్ట్రెచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. సో స్ట్రెంత్ ట్రైనింగ్కి వచ్చాక కూడా జస్ట్ 2 kgs లేపగానే అమ్మయ్య మేడం నాకు చేతులు నొస్తున్నాయి, మళ్ళీ మా చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు జిమ్కి వెళ్తేనంట మజిల్ గెయిన్ అవుతుందంట, బాయ్స్ లాగా ఫామ్ అవుతుందంట, వెళ్ళొద్దంట.
<chuckles> ఈ బైసెప్స్ వస్తాయంట, ఇది వస్తాయంట.
ట్రైసప్ వస్తుందంట. అరే వాళ్ళు కాదమ్మా, ఈరోజు ప్రతి యోగా గురువు కూడా చేస్తున్నారు. స్ట్రెంగ్త్, మజిల్ని స్ట్రాంగ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో 30s 35లోనే మెనోపాజ్ వస్తుంది, ఎగ్ రిలీజ్ తగ్గిపోతుంది. సో మెనోపాజ్ వచ్చాక నెక్స్ట్ వచ్చేది ఏమవుతుంది? నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్. నీకు నీ జాయింట్ ఉండాలి అంటే దీని చుట్టూన్న మజిల్ అయితే స్ట్రాంగ్ ఉండాలి కదా. ఈ మజిల్ దీన్ని గట్టిగా పట్టి పెడితేనే కదా నీకు ఒకటి ఒకటి జాయింట్ అయ్యి అరగదు. సో మజిల్ స్ట్రెంగ్త్ చేసుకుంటే తప్పేంటి? చెయ్యొచ్చు, ఏం మజిల్ గెయిన్ కాదు, అసలు ఏం ప్రాబ్లం ఉండదు. ఫిమేల్ కళ్ళు మూసుకొని ప్రతి mother, I request to everyone, please give the good guidance and you should be educate. దాన్ని రోజు లేచి బ్రష్ ఎలా చేసుకుంటున్నాము, రోజు 2 పూటలు మనకు కావాల్సిన ఆహార పదార్థాలు ఎలా తింటున్నాము, మనం ఎలా సంపాదించుకోవడానికి వెళ్తున్నాము, లైక్ that ఈ రోజు నా మజిల్ని నేను ఎంత స్ట్రెంగ్త్ చేసుకున్నాను అనే దానిపైన ఒక ఇన్వెస్ట్ చేసుకొని టైంని ప్రతి ఫాదర్ అండ్ మదర్ పిల్లలకి ఇంపార్టెన్స్ నేర్పించి తెలుసుకొని స్టార్ట్ చేయండి. Nothing will side effect. ఇంకా చెప్పాలంటే అసలు చాలా మంచిది, వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అండ్ ఈ రోజుల్లో అమ్మాయిలలో ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది, బయటకు వెళ్తే they need good strength. ఒక అంటే I don't want to divide gender, A other opposite పర్సన్తో చిన్న ప్రాబ్లం ఉన్నా they should be self defence అనేది ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
సో they need, ఒకప్పుడు చేయలేదు అంటే వాళ్ళకి ఫుల్ ఫిజికల్ యాక్టివిటీ ఉంది, వాళ్ళు దూరం నుంచి వాటర్ తెచ్చుకునే వాళ్ళు, పిండి రుబ్బేవాళ్ళు, బట్టలు పిండుకునే వాళ్ళు. మా పేరెంట్స్ టైంలో వాళ్ళకి ఆ వర్క్స్ ఉన్నాయి, అదే ఫిజికల్ యాక్టివిటీ. అందుకే వాళ్ళ మజిల్ స్ట్రెంగ్త్ ఉండేది అండ్ నార్మల్ డెలివరీ అయ్యేవారు, స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, సైకిల్ పైన వెళ్ళేవారు.
స్ట్రాంగ్గా ఉండేవారు.
ఇప్పుడేంది, అదే సైకిల్ని జిమ్లో తెచ్చుకొని మనం చేస్తున్నాం. So what is the problem of strength training? Nothing. చెయ్యాలి, మదర్ చేయండి, ఫాదర్ చేయండి, మీ పిల్లలకు నేర్పించండి. సో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ కోట్లు లేవా, ఆస్తులు లేవా, డబ్బులు లేవా? సో తిని ఉండొచ్చుగా.
హాయిగా ఇంట్లో తిని పడుకోవచ్చు కదా, ఎందుకు అంత కష్టపడి ఒంటిని ఎందుకు కష్టపెడుతున్నారు?
అదా ఏమంటారు, చెమట వస్తేనే కానీ స్ట్రెస్ తగ్గి హ్యాపీ హార్మోన్ పెరుగుతుంది. అంతే తప్ప కావాలంటే 1 లక్ష తక్కువ సంపాదించుకోండి కదా ఒక 10 సంవత్సరాలకి, దీనిపైన ఇన్వెస్ట్ చేయండి. It's very good, very important, any age group మంచిది.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టు ఈ రోజుల్లో డబ్బు అనేది వచ్చేస్తుంది, కానీ ఆరోగ్యమే రావట్లేదు. సో ఆరోగ్యానికి ఖర్చు పెడుతున్నారు. ఆ తర్వాత అదేదో ముందు నుంచి ప్రికాషన్స్ తీసుకున్నట్లయితే చాలా ఆరోగ్యంగాను చాలా రోజులు మంచి లైఫ్ స్టైల్ని, చాలా అంటే ఆయుష్ ఉంటుంది కానీ ఆరోగ్యవంతమైనటువంటి లైఫ్ స్టైల్ అయితే ఉండలేకపోతుంది. మరి వాళ్ళ కోసం మాత్రం ఖచ్చితంగా ఫిట్నెస్ అనేది చాలా చాలా important. So thank you so much ma'am, చాలా విషయాలు తెలియజేశారు. Thank you.
Thank you మా, thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.